హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
శంభో శంకర, శంభో శంకర.
దశకంఠుడనే raavana బ్రహ్మను దశ దిశలెల్లను గెలిచితిరా.
దశకంఠుడే raavana బ్రహ్మను దశ దిశలలో గెలిచితిరా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలిచితిరా.
దశకంఠుడే రావణసురుడను దశ దిశలలో గెలిచితిరా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలిచితిరా.
దశకంఠుడే రావణసురుడను దశ దిశలలో గెలిచితిరా.
రవి రాక్షస ధనుండరానే raavana బ్రహ్మరాజునురా.
రవి రాక్షస కనుండరానే raavana బ్రహ్మరాజునురా.
రవి రాక్షస ధనుండరానే raavana బ్రహ్మరాజునురా.
రవి రాక్షస కనుండరానే raavana బ్రహ్మరాజునురా.
శశివరముకుడను బహుబలవంతుడను raavana బ్రహ్మను నే వినరా.
శశివరముకుడను రఘుముకుడను raavana బ్రహ్మను వినరా.
శశివరముకుడను ఘన భుజబలుడను శంకరునకు ప్రియ భక్తుడరా.
శశివరముకుడను గణముకుడను శంకరునకు ప్రియ భక్తుడరా.
శశివరముకుడను ఘన భుజబలుడను శంకరునకు ప్రియ భక్తుడరా.
శశివరముకుడను భుజబలుడను శంకరునకు ప్రియ భక్తుడరా.
దశకంఠుడనే raavana బ్రహ్మను దశ దిశలెల్లను గెలిచితిరా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలలో గెలిచితిరా.
విశ్వేశియునా తల్లవురా, విశ్వ బ్రహ్మణ తండ్రవురా.
విశ్వేశ్వరుడా తల్లిరా, విశ్వ బ్రహ్మణ తండ్రిరా.
విశ్వేశియునా తల్లవురా, భూకస్య బ్రహ్మణ తండ్రవురా.
విశ్వేశ్వరుడా తల్లవురా, భూగస్య బ్రహ్మణ తండ్రిరా.
విజ్ఞత కలిగిన విక్రమధీరుడు విభీషణుడు నా తమ్ముడురా.
విజ్ఞత కలిగిన విభీషణుడు విభీషణుడు నా తమ్ముడురా.
విజ్ఞత కలిగిన విక్రమ వీరుడు విభీషణుడు నా పెద్ద తమ్ముడు.
విభీషణుడు నా పెద్ద తమ్ముడు.
శంభుని విక్రమ్ ఓడించిన కుంభకర్ణుడు తమ్ముడురా.
శంభుని విక్రముడోడించిన కుంభకర్ణుడు నా తమ్ముడురా.
శంభుని విక్రమ్ ఓడించిన నా తమ్ముడు కుంభకర్ణుడురా.
శంభుని విక్రముడోడించిన తమ్ముడు కుంభకర్ణుడురా.
నా తమ్ముడు కుంభకర్ణుడురా.
తమ్ముడు కుంభకర్ణుడురా.
మయాసురుని వరాల పుత్రిక మండోదరి నా
వరాల దేవుని మండోదరి నా మండోదరి
నాగలోకమును పాలన చేసటి నాగరాజు నాకు బావవురా.
నాగలోకమును పాలన చేసటి నాగరాజు నా మామవురా.
చుక్కల చంద్రుల నదిగమించిన సుగంధి నాదకు చెల్లెలురా.
ఉత్తర చంద్రుడు అధిగమించిన సుగంధి నాగవు చెల్లెలురా.
సుగంధి నాదకు చెల్లెలురా, సులోచన నా కోడలురా.
సుగంధి నాగవు చెల్లెలురా, సులోచన నా కోడలురా.
దశాకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలిచితిరా.
దశకంఠుడే రావణ సురుడను దశ దిశలను గెలిచితిరా.
ఏ దశ దిశలెల్లను గెలిచితిరా.
దశ దిశలను గెలిచితిరా.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర చంద్రదేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
ఇంద్ర చంద్ర దేవేంద్రుల గెలిచిన ఇంద్రజిత్తు నా పెద్ద కుమారుడు.
లక్షల దండును అదమునరించిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
లక్షల దండును అపమానించిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
లక్షల దండును హతమునరించిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
లక్షల దండును అపమానించిన అక్షయుండు నా చిన్ని కుమారుడు.
మంత్రతంత్రముల విద్యలు నేర్చిన మాయా బ్రహ్మ మామయురా.
మంత్రతంత్రములు విద్యలు నేర్చిన మామయురా.
మంత్రతంత్రముల విద్యలు నేర్చిన మహిరావణ నా మామయురా.
మంత్రతంత్రములు విద్యలు నేర్చిన మహిరావణ నా మామయురా.
మహిరావణ నా మామయురా.
మైరావణ నా మామయురా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలచితిరా.
దశకంఠుడే రావణ సురుడను దశ దిశలలో గెలిచితిరా.
నవగ్రహాలను మెట్లకు బదులు నడిచే
నవగ్రహాలను మెట్లకు బదులు నడిచే తందుకు ఉంచితిరా.
నవగ్రహాలకు మెట్లకు బదులు నడిచే కందుకు నుంచితిరా.
నవగ్రహాలను మెట్లకు బదులు నడిచే తందుకు ఉంచితిరా.
వాయుదేవుని లాకిను సదా వరుణుడు కలాపి తల్లునురా.
వాయుదేవుడు
వాయుదేవుని లాకిను సదా వరుణుడు కలాపి తల్లునురా.
వాయుదేవుడు
ఘడియ ఘడియకు బ్రహ్మదేవుడు పంచాంగము చెప్పును నాకు.
గడియ గడియకు బ్రహ్మదేవుడు పంచాంగము చెప్పును నాకు.
ఘడియ ఘడియకు బ్రహ్మదేవుడు పంచాంగము చెప్పును నాకు.
గడియ గడియకు బ్రహ్మదేవుడు పంచాంగము చెప్పును నాకు.
దశకంఠుడనే దశ దిశలెల్లను గెలచితిరా.
దశకంఠునే రావణసురుడను దశ దిశలెల్లను గెలిచితిరా.
ఏ దశ దిశలెల్లను గెలచితిరా.
దశ దిశలెల్లను గెలిచితిరా.
వేడి వేడి కర్పూర హారతులు సూర్యుడు అందించును నాకు.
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 ముప్పది మూడు కోట్ల దేవతల ముందుగానే చెరబట్టితిరా.
ముప్పై మూడు కోట్ల దేవతల ముందుగానే చెరబట్టితిరా.
ముప్పది మూడు కోట్ల దేవతల ముందుగానే చెరబట్టితిరా.
ముప్పై మూడు కోట్ల దేవతల ముందుగానే చెరబట్టితిరా.
అరవై ఆరు కోట్ల రాక్షసుల అరచేతిలో ఆడించితిరా.
అరవై ఆరు కోట్ల రాక్షసుల అరచేతులనే ఆడించెదరా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలచితిరా.
దశకంఠనే రావణసురుడను దశ దిశలెల్లను గెలిచితిరా.
ఏ దశ దిశలెల్లను గెలచితిరా.
దశ దిశలెల్లను గెలిచితిరా.
ఇనుముతో కట్టిన ఇండ్లు మేడలు ఇరవై ఆరు లక్షలురా.
ఇనుమతో కట్టిన ఇల్లు మేడలు ఇరవై ఆరు లక్షలురా.
ఇనుముతో కట్టిన ఇండ్లు మేడలు ఇన్నూట అరవై లక్షలురా.
ఇనుముతో కట్టిన ఇల్లు మేడలు ఇన్నూట అరవై లక్షలురా.
కంచుతో కట్టిన కనకపు మేడలు తొంభై ఆరు లక్షలురా.
కంచుతో కట్టిన కనక మేడలు తొంభై ఆరు లక్షలురా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలచితిరా.
దశకంఠునే రావణసురుడను దశ దిశలెల్లను గెలిచితిరా.
హితమతుడగు మా భూమయ్యను మదిలకమని రగదలిచెదరా.
హితమతుడగు భూమయ్యను మదిలను గెలిచితిరా.
హితమతుడగు మా భూమయ్యను మదిలో మరువక దలిచెదరా.
హితమతుడగు మా భూమయ్యను మదిలో మరువక దలిచెదరా.
హితమతుడగు మా చందురయ్యను మదిలో మరువక దలిచెదరా.
హితమతుడగు మా చంద్రురయ్యను మదిలో మరువక దలిచెదరా.
ధరణి వెలసిన maddikunta ల ధవలాంగుని కొనియాడెదరా.
ధరణి వెలసిన maddikunta లో ధవలాంగుని కొనియాడెదరా.
ధరణి వెలసిన maddikunta ల ధవలాంగుని కొనియాడెదరా.
ధరణి వెలసిన maddikunta లో ధవలాంగుని కొనియాడెదరా.
ధరణి వెలసిన పరమశివుని మనసారా పూజించెదరా.
ధరణి వెలసిన పరమశివుని మనసారా పూజించెదరా.
దశకంఠుడనే రావణసురుడను దశ దిశలెల్లను గెలచితిరా.
దశకంఠునే రావణసురుడను దశ దిశలెల్లా వెలసితిరా.
రవి రాక్షస గనుండరానే రావణ బ్రహ్మరాజు వినరా.
రవి రాక్షస కనుండరానే రావణ సూరుండను వినరా.
రవి రాక్షస గనుండరానే రావణ సూరుండను వినరా.
రవి రాక్షస కనుండరానే రావణ రాజునురా.
హే ప్రవస్త,
అయ్యా
హే ప్రహస్త,
అయ్యా, నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం విన్నవించుము స్వామి.
నా యొక్క నామము వినగోరుచుంటివా ప్రశస్త?
అయ్యా అయ్యా
సురయక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుష నర రాక్షసాది జా జాతులను చెరబట్టినటువంటి ముప్పై పూట్ల గరాధరుండను. ప్రహస్త, సురయక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుష నర రాక్షసాది జాతులందరినీ కూడా చెరబట్టినటువంటి ముప్పై పుట్ల గదాధరుండను.
అయ్యా, నీ యొక్క నామము,
లంకా లంకాధిపురి వాసుండను, రావణ బ్రహ్మ నామధేయుండను.
నీ యొక్క నామము రావణ రాజేంద్రుడు.
నా యొక్క తల్లిగారి పేరు కైకసి, నా యొక్క తండ్రి గారి పేరు విశ్రవసు బ్రహ్మ, నా యొక్క సోదరులు విభీషణాది కుంభకర్ణులు, నా యొక్క సతీమణి మండోదరి, నా యొక్క పుత్రులు ఇంద్రజిత్తు అక్షయుండు, నా యొక్క పెద్ద కుమారుడు ఇంద్రచంద్ర దేవేంద్రుని గెలిచినటువంటి ఇంద్రజిత్తు, ఈ క్షితిలోపలే దండి యుద్ధం చేసినటువంటి వాడు నా చిన్న కుమారుడు అక్షయుండు.
అయ్యా, తల్లి కైకేసి. అయ్యా, విశ్వవసు బ్రహ్మ, విభీషణ కుంభకర్ణాలు, పెద్ద కుమారుడు ఇంద్రజిత్తు, ఇంద్రజిత్తు చిన్ని కుమారుడు అక్షయుడు.
మా మా మామ అహిరావణులు మహిరావణులు పాతాళ లోకాన్ని పాలించేవారు. అలానే నాగలోకాన్ని పాలించేటువంటి నాగరాజు నాకు బావవుతాడు. శూర్పణఖ నా యొక్క చెల్లెలు, శూర్పణఖ భర్త విద్యుజ్జిహ్వుడు నా యొక్క బావ. అలానే శూర్పణఖ విద్యుజ్జిహ్వుల యొక్క కుమారుడు జంబుకాసురుడు నా యొక్క మేనల్లుడు.
అయ్యా అయ్యా, ఇప్పుడు ఎచ్చడికి పోతున్నావు స్వామి?
ఆహా ప్రహస్త, అతల వితల సుతల రసాతల తలాతల పాతాల కింది ఏడు లోకాల్లో భూలోక భువర్లోక మహాలోక సువర్లోక దేవలోక సత్యలోక పైన ఏడు లోకాల్లో దిగువన ఏడు లోకాలు, పైన ఎగువన ఏడు లోకాలు, ఏడేడు పద్నాలుగు లోకాలు అనంగా ఈ చతుర్దశ భువన భాండంబులలో నన్ను మించినటువంటి అరివీర భయంకరుడు ఎవడూ లేడు.
అయ్యా అయ్యా, నువ్వే బలశాలిని అనుచున్నావా?
నా అంతటి బలశాలి, నా అంతటి ధీరుడు వీరుడు ఈ పద్నాలుగు భువన భాండంబులలో ఎక్కడా వెతికినా కూడా కానరాడు.
వయ్య నాకొకటి గుర్తొచ్చిందండి.
అంతేకాదు,
వయ్య ఒక్క ముచ్చట వాంచను కొత్త దానికే వాంచను. నేను ఎన్నడో మేము అరవై ఏళ్ళు అవుతుంది ఆ చెట్టు రోజు చూస్తాను. నిన్న గాడుకైతే అచ్చలి చెక్కలు అయిపోయింది వాంచను.
ఆహా ప్రహస్త,
అయ్యా అయ్యా
అంతేకాదు,
అయ్యా
నా తండ్రి గారైనటువంటి విశ్వవసు బ్రహ్మగారి చేత నేను చతుర్వేదాలను, వేదాంగాలను, ఉపనిషత్తులను, ఇతిహాసములను, పురాణములను, ధర్మశాస్త్రములను, ఆగమ నిగమ శాస్త్రములను, సకల శాస్త్రములన్నింటినీ కూడా అధ్యయనం చేసినటువంటి గొప్ప పండితుండను, రావణాసురుండను.
అయ్యా అయ్యా రావణ రాజేంద్రుడు, ఇప్పుడు ఎచ్చడికి పోతున్నావు స్వామి?
ఇప్పుడు నా సభా మందిరానికి వెళ్తున్నాను. ప్రహస్త, నీవు వెంటనే నా భటులైనటువంటి తాటకి మారీచ సుబాహులను తోడుకొని రమ్ము వెంటనే.
అయ్యా చిత్తము స్వామి, వేంచేవి.